జై శ్రీమన్నారాయణ. చూడండి, చింతకాయ పచ్చడి, రాయలసీమ చింతకాయ పచ్చడి, ముడి చింతకాయ పచ్చడిని దాచిపెట్టి మేము ఇలాగ వెండు మిరపకాయల్ని వేయించి అన్ని దినుసులు వేసి నూరుతాం. ఇది తిన్నాము అంటే స్వర్గం ఎక్కడుందో కనిపిస్తూ ఉంది. చూడండి, చూడటానికి ఎంత అందంగా ఉంటుందో. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి అంటే ఇప్పుడు దోశ పచ్చడి, ఇడ్లీ పచ్చడికి, ఈ అన్నము పచ్చడికి ఏ దానికి తేడా లేకుండా మిక్సీలో వేసేసి గరగరా తిప్పుతున్నారు. అది చారు చారుగా అవి గంధంలాగా అవి ఏ రుచి తెలియకుండా ఉంది. కానీ ఓ ఇంత నూనె వేసి తాలింపులు వేయటం కాదు, పచ్చడి అంటే ఎలా ఉండాలి? చూడటానికి పలుకులు పలుకులుగా కనిపించాలి. ఏదైనా వేరుశనగపప్పు, మినప్పప్పు వేసాం కదా, అవి పంటి కింద అప్పుడప్పుడు తగులుతూ ఉండాలి. ఆ తగిలినప్పుడు ఆ రుచి వేరు. మీకు కూడా నోరు ఊరుతుందా? నేను చెప్తూ ఉంటేనే నాకు నోరు ఊరిపోతుందనమాట. అది ఎప్పుడెప్పుడు తినాలి అని మేము కలపటం చూశారు కదా, ఓ 4-5 వేళ్ళు వేసి బాగా కలుపుతాం. పెద్ద పెద్ద ముద్దలు చేసి పెద్ద పెద్ద ముద్దలే తింటాం మేము, మరింత అన్నం తింటాం. కానీ చిటికలో అరిగిపోతుంది. చక్కగా పని చేసుకుంటాం, చక్కగా తింటాం. తినాలి, పని చేయాలి, అంతేకాని మునివేళ్లతోటి అలా అలా కలుపుకొని అది నాలుక మీద మింగేసి పంటికి నమలను కూడా నమలరు, జార మింగేసి ఇక వెళ్ళిపోతూ ఉంటారు. నాలుగే నాలుగు ముద్దలు తిని ముద్ద కూడా చేయరండి, వేళ్లతోటే పెట్టుకొని తింటారు. అలా తింటే ఇక ఏం అరుగుతుంది? ఇది వరకు చిన్నపిల్లలకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి చింతక్కు అని ఉంటుంది, ముడి చింతక్కు, నేను ఈ పచ్చడిలో వేసిన చింతక్కు, ఆ చింతక్కును కలిపి పిల్లలకి పెడితే అసలు ఎంత జీర్ణమైపోతుందో, ఎంత యాక్టివ్గా ఉంటారో. మళ్ళీ మధ్యాహ్నాన్ని ఆకలి అనేది అనిపిస్తూ ఉంటుంది. సంవత్సరం సంవత్సరంన్నర పిల్లలకి అలా అన్నం కొంచెం కొంచెంగా 6 నెలలు దాటిన దగ్గర నుంచి కూడా మేము పెడుతూ ఉంటాము. అదే అలవాటుగా సంవత్సరంన్నర 2 సంవత్సరాల వరకు పెడుతూ ఉంటాం చింతకాయ పచ్చడి. మధ్యలో పెద్దవాళ్ళు కూడా తింటే ఎంతో మధురంగా ఉంటుందన్నమాట. అది ఎంత బాలసుబ్రహ్మణ్యం పాట ఎంత మధురంగా ఉంటుందో, అన్నమయ్య సంకీర్తనలు ఎంత మధురంగా ఉంటాయో, ఆ చింతకాయ పచ్చడి వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే అంతే మధురంగా ఉంటుంది. మీరు ఒక్కసారి తింటే ఇదే కొలతలతోటి ఉప్పు ఉండదు, అంటే అంత కారము ఉండదు, అంత వగరు ఉండదు, అంత పులుపు ఉండదు. అంటే కొంచెం ఒక టమాటా, ఒక చింతక్కు, ఆ చింతకాయ పచ్చడి వేస్తాం కదా అది, కొంచెం ఎండుమిరపకాయలు, ఇవన్నీ కలిపితే పంటి కింద అక్కడక్కడ గింజలు తగులుతూ ఉంటాయి. మినప్పప్పు, వేరుశెనగపప్పు, మెంతులు అన్నీ, జీలకర్ర అన్నీ తగులుతూ ఉంటాయి. ఇంకా అది వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇక స్వర్గం కనపడుతుంది అనమాట, అంత మధురంగా ఉంటుంది. అయితే మనం చేసే పద్ధతి ఏంటంటే ముందుగా మినపప్పు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసుకొని వేయించుకొని ద్వారగా వేయించాలి. మీరు అవన్నీ కూడా మిక్సీ కూడా మెత్తగా పట్టకూడదు.
చిన్న చిన్న చిట్కాలన్నమాట. మెత్తగా పడితే అది ఆ టేస్ట్ అనేది రాదు. మీకు దోశ పచ్చడి అయింది తెలియదు, ఇడ్లీ పచ్చడి అయింది తెలియదు, అన్నం పచ్చడి అయింది తెలియదు అనమాట. ఇది ఎంత చాలామంది నన్ను అడిగి చేయించుకుంటారు కూడా. ఈ పచ్చడి ఎంతో బాగుంటుంది, పెట్టండి, కొంచెం చేసి ఇవ్వండి, మీరు చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి అడిగి చేయించుకుంటారు కూడా మాకిళ్ళ దగ్గర వాళ్ళు. అయితే ఇలాగ చూడండి, మెత్తగా లేదు, పొడి బరక బరకగా పట్టుకోవాలి మిక్సీ. ఇప్పుడు ఇదివరకైతే రోట్లోనే నలిగేంత వరకు దంచేవాళ్ళు, ఇప్పుడు అంత అవసరం లేదు కదా. నేను గళ్ళుప్పే వాడతానండి. గళ్ళుప్పు వేసుకుని ఇక అన్ని టమాటా ముక్కలు వేయించి పెట్టుకున్నాను కదా, మగ్గించి కొంచెం చిన్నుల్లిపాయలు కూడా అన్ని వేయాలి. చిన్నుల్లిపాయలు అన్ని వేస్తేనే మనకు అరుగుదలకు, ఆయుర్వేదానికి కూడా చాలా మంచిది. టమాటా 1.5 వేసారనమాట, పెద్దదైతే 1.5 సరిపోతుంది. అన్నీ కరెక్ట్ కొలతలతోటి చేసుకోవాలి. పచ్చడి అంటే పుల్లగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది అంటారు. పుల్ల పుల్లగా అవసరం లేదండి. వగరు ఉండకూడదు, పులుపు ఉండకూడదు, అలాగని కారము ఉండకూడదు. సమపాలల్లో ఉంటేనే ఆ రుచి, ఆ మధురం వస్తుంది. వేడి వేడి అన్నంలో తింటే ఒక్క ముద్ద తిన్నా చాలు, మనకి ఇక ఉదయం పూట శుభ్రంగా అరిగిపోతుంది అనమాట. ఇక మనకి చాలా ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు చాలామంది, మాకు అజీర్తిగా ఎక్కువగా ఉంది, జీర్ణం కావట్లేదు, అది ఇది అని చెప్తుంటారు. అలాంటివన్నీ ఉండవు. వారానికి 2 సార్లు ఇలాగా ఈ పచ్చడి, చింతకాయ పచ్చడి అంటే అదండి, మేము నూరి దాచుకుంటాం. అది వేసి ఎండుమిరపకాయలు కరెక్ట్గా సరిపోతుంది అది. ఇక మీకు ఆ పచ్చడి మీకు కావాలంటే పార్సల్ కూడా చేస్తాను నేను, ఊరికే అంటున్నాలేండి, నేనైతే చేయలేను. అయితే అలా తింటే చాలా మధురంగా ఉంటుంది. వేడి వేడి అన్నం కావాలి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకుంటే ఇక ఏ కూర అవసరం లేదు. పప్పుచారు, 4 కూరలు, 10 కూరలు పెట్టుకుని తింటూ ఉంటారు. అవన్నీ వేస్ట్ అండి. ఎన్ని కూరలు తిన్నా దీని ముందు దిగదుడిపి అనమాట. ఇలాగ రోట్లో నూరుకోవాలి. ఇలాగ అన్ని కచ్చాబిచ్చాగా, ఉల్లిపాయ కూడా అంత నలగకూడదు, చిన్నుల్లిపాయ కూడా అంత నలగకూడదు. ఇది మొత్తం కూడా అలాగ రంగరించి మనం ఇంకా వేసేసుకుంటే అన్నంలో, వేడి వేడి అన్నంలో ఇక బాగా ఎంతైనా తినాలనిపిస్తుంది. ఎంతైనా మీరు ఎంత తినాలో అంత తినొచ్చు అనమాట. తిన్నా కూడా, ఎంత తిన్నా కూడా తేలిగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ చింతకాయలో ఉన్న మహత్యం అది అరిగిపోతుంది. ఆ చిన్నుల్లిపాయలో ఉన్న మహత్యం, జీలకర్రలో ఉన్న మహత్యం, ఇవన్నీ కూడా మీకు తేలికగా జీర్ణమవుతాయి అన్నమాట అలాగ తింటే. ఇక చూడండి, రోట్లో వేసుకొని, ఇది వరకు తోడుకోడళ్ళు ఇద్దరు ఉండేవాళ్ళట. ఆ జత వాళ్ళు అలాగే అంటే రోటిని నాకిందట, పలుక్కునే వాళ్ళు కాదట. ఆ సీరియస్గా ఉండి అలా నాకున్నారు.